అందరికీ నమస్కారం. కార్తీక మాసం ప్రారంభం మరియు ముగింపు తేదీలు. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక పరమేశ్వరుడు శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసానికి సమానమైన మాసమే లేదు. దీపావళి తర్వాత రోజు నుంచి కార్తీక మాసం మొదలవుతుంది. శివాలయాల్లో రుద్రాభిషేకాలు, బిల్వదళ పూజలు, రుద్ర పూజ, అమ్మవారికి లక్ష కుంకుమార్చన ఇలాంటివన్నీ జరుపుతారు. అయితే ఈ ఏడాది ఎప్పటి నుంచి కార్తీక మాసం మొదలవుతుంది, క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక పౌర్ణమి సహా ముఖ్యమైన రోజులేంటో తెలుసుకుందాం. దీపావళి అమావాస్యతో ఆశ్వయుజ మాసం పూర్తవుతుంది. ఆ మర్నాడు పాడ్యమి నుంచి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ ఏడాది అమావాస్య తిథి తగులు మిగులు రావడంతో అక్టోబర్ 20న దీపావళి జరుపుకుంటారు. ఆ మరుసటి రోజు కూడా సూర్యోదయం సమయానికి అమావాస్య ఉండడంతో కార్తీక మాసం అక్టోబర్ 22 బుధవారం నుంచి ప్రారంభమవుతుంది. అలాగే నవంబర్ 20వ తేదీన కార్తీక మాసం ముగియనుంది. బ్రహ్మ ముహూర్తంలో కార్తీక స్నానం ఆచరించడంతో కార్తీక మాసం ప్రారంభమవుతుంది. అందుకే సూర్యోదయ సమయానికి ఏ రోజైతే పాడ్యమి తిథి ఉంటుందో ఆ రోజు నుంచి ప్రారంభం. అందుకే 2025లో అక్టోబర్ 22 బుధవారం నుంచి కార్తీక మాసం మొదలవుతోంది. అక్టోబర్ 22 బుధవారం పాడ్యమితో కార్తీక మాసం ప్రారంభమవుతుంది. అక్టోబర్ 23 గురువారం యమ విధియ భగిని హస్త భోజనం. అక్టోబర్ 25 శనివారం నాగుల చవితి. అక్టోబర్ 26 ఆదివారం నాగపంచమి. అక్టోబర్ 27 సోమవారం కార్తీక మాసం మొదటి సోమవారం. అక్టోబర్ 29 బుధవారం కార్తవీర్య జయంతి. అక్టోబర్ 31 శుక్రవారం యజ్ఞావల్క జయంతి. నవంబర్ 1 శనివారం కార్తీక శుక్ల ఏకాదశి. నవంబర్ 2 ఆదివారం క్షీరాబ్ది ద్వాదశి. నవంబర్ 3 Kartika somavaram రెండవ సోమవారము. నవంబర్ 5 బుధవారం జ్వాలా తోరణం. అలాగే కార్తీక పూర్ణిమ, కేదారేశ్వర నోము, గురునానక్ జయంతి. నవంబర్ 10 కార్తీక మాసం మూడో సోమవారము. నవంబర్ 15 శనివారం కార్తీక బహుళ ఏకాదశి. నవంబర్ 16 ఆదివారం వృశ్చిక సంక్రాంతి. నవంబర్ 17 కార్తీక మాసం నాలుగవ సోమవారము. నవంబర్ 20 గురువారం పోలీస్ వర్గం, కార్తీక మాసం ఆఖరి రోజు. కార్తీకం నెల రోజుల్లో సోమవారాలు, జ్వాలా తోరణం, శివుడి ప్రాముఖ్యత తెలియజేస్తే, బలిపాడ్యమి, ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి రోజు శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి ఉన్న విశిష్టత చెప్పలేనంత గొప్పది. కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానం చేసి 365 వత్తులతో దీపారాధన చేస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. పారే నీటిలో దీపాలను వదిలినట్లయితే సకల సంతోషాలు కలుగుతాయి. శివుని అనుగ్రహం లభిస్తుంది. చూశారు కదండి, ఈరోజు మనం కార్తీక మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, అలాగే కార్తీక మాసంలో వచ్చే పర్వదినాల గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.